గ్రూప్ టూ వాయిదా అంటూ వచ్చిన వార్తలపై విజయవాడలో ఏపీపీఎస్సీ స్పందించింది. ఒకే రోజు గ్రూప్ టూ ఎస్బీఐకి సంబంధించినటువంటి పరీక్షలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పలువురు అభ్యర్థులు రెండింటికి దరఖాస్తు చేసుకున్నారు. దీంతో అభ్యర్థులు తాము రెండు రో రెండు పరీక్షలు ఒకే రోజు ఎలా రాస్తామని, ఏదో ఒక పరీక్షను వాయిదా వేయాలని ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో ఏపీపీఎస్సి ఎస్బీఐకు లేఖ రాసింది. ఎస్బీఐ రెండో విడత పరీక్షలకు అనుమతించాలని, తాము వాయిదా వేయటానికి స కుదర కుదరదని లేఖలో పేర్కొంది.